మనస్పర్ధాలు పక్కన పెట్టి పార్టీ విజయానికి కృషి చేయాలని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి నేతలకు సూచించారు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో వైసీపీ కార్యాలయాన్ని ఆ పార్టీ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో కలిసి ప్రారంభించారు. పేదల అండతో CM Jagan ముందుకెళ్తున్నారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలిపారు. ఉమ్మడి జిల్లాలో అన్ని సీట్లు గెలిచేలా సమిష్టిగా పనిచేయాలన్నారు.
ఎలక్షన్స్ లైన్లో తర్వాత ఏమంటే ఏమైనా పని కోసం ఉంటే శివతో ఫైట్ చేయండి. ఈ 2 నెలల మట్టుకి శివని ప్రశాంతంగా ఎలక్షన్ చేయించుకుని మన అందరూ కూడా ఏకతాటిగా వచ్చి ప్రతి ఒక్కరు గ్రూపులు లేకుండా మరి శివప్రసాద్ గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మనం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మరి మన జిల్లాలో ఉన్నటువంటి పాత జిల్లాలో ఉన్న 12 సీట్లలో కనీసం 10 సీట్లు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారి చేతులు పెట్టాలని చెప్పి కూడా మేము అందరూ కూడా కోరుకుంటా ఉన్నా. మరి ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్స్ లైన్లో తర్వాత ఏమంటే.